హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు RTV. మనం ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా దుమ్ముగూడ మండలం సాపరాయి దగ్గర ఉన్నాం. ఇక్కడ కార్తీక్ అనే వ్యక్తి బొంగులో టీ తయారు చేసి అమ్ముతున్నారు. ఇది ఒక కొత్త రెసిపీ. ఎలా తయారు చేస్తారు, ప్రజలు దీని విషయమై ఏమంటున్నారు, మనం చూద్దాం రండి. కార్తీక్ గారు నమస్తే.
నమస్తే, మా పేరు కార్తీక్.
చెప్పండి.
ఇది పుట్టిన ఊరు తమిళనాడు, బతికిన ఊరు చచ్చిన ఊరు సాపరాయి ఫేమస్ క్వాలిటీ ఐటమ్ బొంగు chicken. గ్రీన్ బొంగు 7 కలర్స్ వాటి నంబర్ food పేస్ట్ ఉంటాను. అది chicken కి అయితే ఆయిల్ ఉండదు, దోట ఉండదు. బిర్యానీలో అయితే ఆయిల్ వస్తుంది, ఆటో వస్తుంది. ఫుడ్ మాత్రం బాగుంటుంది. బిర్యానీలో జీడిపప్పులు అన్ని మేము కలిపేసి బొంగులో బొంగు బిర్యానీ చేస్తాను. బొంగు బిర్యానీ, veg బిర్యానీ, chicken బిర్యానీ అని బొంగు చేపలు, బొంగు రొయ్యలు, బొంగు mutton కూడా అవుతుంది, నాటుకోడి mutton కూడా అవుతుంది. ఆ తర్వాత బొంగు పాలు, బొంగు జ్యూస్ కూడా అవుతుంది, బొంగు టీ కూడా అవుతుంది, స్పెషల్ టీ. పాలు కూడా చేస్తాను, లేకపోతే పంచ టీ కూడా కలిపేసి మరి టీ కూడా చేస్తాను, స్పెషల్ టీ. అలాగే చేస్తుంది ఐటెం మాత్రం.
అయితే ఈ బొంగు టీ అనేది ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు ఇక్కడ? టూరిస్టులు దాన్ని ఎలా
ఇది ఒక సంవత్సరం అయింది సారు, బొంగు స్పెషల్ చాయ్ అని చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, అక్కడ బొంగు పోస్తాను, బొంగులో పాలు పోసేసి టీ గుండా పెట్టేసి మరగబెడతాను. అక్కడ మంట పెట్టేసి పొయ్యిలో కాల్ చేస్తాను. అప్పుడు టీ మరిగిపోతుంది, టీ రుచి వస్తుంది అన్నమాట. అంత రుచిగా తయారు చేస్తాం. గ్రీన్ బొంగు 7 కలర్స్ వాటి నంబర్ food పేస్ట్ ఉంటాను మాది. అన్నయ్య పేరు కార్తీక్, తమ్ముడు పేరు కార్తీక్. ఇక్కడ సినిమా షూటింగ్ అయింది కదా, ఇక్కడ నేను ఉండిపోయి బిజినెస్ చూశాను. అన్నది మా పుట్టినవారు అయితే తమిళనాడు. బొంగు పాలు కూడా ఉంది సార్, బొంగు బిర్యానీ కూడా ఉంది సార్, బొంగు chicken కూడా ఉంది సార్. ఆయిల్ వాటర్ ఉంటుంది chicken curry. బొంగు బిర్యానీ కూడా ఉంది. తర్వాత బొంగు chicken curry కూడా అవుతుంది. తర్వాత బొంగు chicken కూడా అవుతుంది. బొంగు చేపలు, veg బిర్యానీ, chicken బిర్యానీ, అన్ని ఐటమ్. chicken కూడా మిక్సింగ్ వస్తుంది, అన్ని మిక్సింగ్ చేయాలి. ఇదిగో రైస్ చావు, ఇదిగో రైస్ కూడా ఉంది. ఇది
సరే, ఇది అల్లం వేయాలన్నా?
అల్లం వేయాలి.
అల్లం దాని తర్వాత 2 యాలకులు అంటే వేసుకోవాలి సార్. దాని తర్వాత ఈ చెక్క మసాలా ఉంటాయి కదా, చెక్క వేసుకొని దంచేస్తాను.
చెక్క
ఓకేనా?
ఇదంతా ఒక ప్యాకెట్ పాలు సార్.
ఒక ప్యాకెట్ పాలకి అది ఒక ప్యాకెట్ పాలలోని పోయండి.
అది పడిపోతుంది.
ఇప్పుడు పాలు పోయండి సార్, ఒకసారి పాలు పోయండి.
ఇది పాలు పోసేస్తున్నాము.
జాగ్రత్త,
ఈ బొంగులో బొంగు టీ అవుతుంది.
బాగా ఇది చిలకబాదాలి సార్. ఓకేనా?
గలాసు అయితే 20 రూపాయలే బొంగు చాయ్, పాలు అయితే 30 రూపాయలే.
చిలకబాది
ఇది బొంగు పాలు పోస్తున్నాను. జాగ్రత్త పట్టురా, పడిపోతుంది. ఇది పాలు
దాని తర్వాత మేము దంచిన సామాన్ వేసుకోవాలి దాంట్లోని అల్లం ఇలా. ఓకేనా సార్? చూస్తున్నారా?
అన్నీ ఒకసారి వేసేస్తారా?
ఒకసారి వేసేస్తే
ఒక్కోసారి వేస్తాను.
ముందే వేసేయాలి.
బాగుంటుంది. చూడండి సార్ ఇది. ఓకేనా?
ఏలక పాలు, 20 మిరియాలు, అల్లంలు మొత్తం కలిపేసి పాలు వేసాను.
సరే సార్, ఓకే. దాని తర్వాత
ఇప్పుడు పంచదారాన్ని ఇప్పుడు 20 మిరియాలు వేసాను, ఎలక పాలు వేసాను, అల్లం వేసాను, పాలు వేసాను. ఇప్పుడు ఇందులో మూత ఇయ్యాల, పంచదార వేయాలి. ఓకేనా? పంచదార వేస్తాను.
చూసారు సార్, చూడండి సార్, దానికి తగ్గట్టు స్పూన్ 2 స్పూన్లు వేసుకోవాలి.
ఇది ఇది బొంగు టీ అంటే 20 రూపాయలు సార్.
పంచదార, ఓకేనా?
బొంగు పాలు అంటే 30 రూపాయలు సార్. ఓకేనా? బొంగు పాలు అయితే 30 రూపాయలు, టీ అయితే 20 రూపాయలు. ఇది టీ రోజు అంటే ఒరిజినల్ క్వాలిటీ, మిక్సింగ్ ఉంటుంది అన్ని.
రెండు.
ఈ టీ పొడిలో మరి అన్ని మిక్సింగ్ ఉంటుంది.
ఒక ప్యాకెట్ పాలకి 4
4 స్పూన్లు వేసుకోవాలి సార్, ఓకేనా?
4 వేలు పోస్తాను.
4 స్పూన్లు పంచదార వేసుకోవాలి.
తర్వాత నీళ్ళు రా, నీళ్ళు కొద్దిగా వేసారా? నీళ్ళు లేకపోతే కలవదు. నీళ్ళు ఉండాలా, అప్పుడు టీ మరుగుతుంది, లేకపోతే మరగదు, కాలిపోతుంది బొంగు. ఓకేనా సార్? ఇప్పుడు నీళ్ళు కొద్దిగా కలిపేస్తేనే మరుగుతుంది, లేకపోతే బొంగు కలిపోతుంది. బొంగు పాలు
సరే సార్,
నీళ్ళు కొద్దిగా వేసారా? నీళ్ళు లేకపోతే ఎలాగా కలపాలి సార్? ఇదిగో నీళ్ళు వేస్తున్నాము బొంగులు. చికెన్కి అయితే నీళ్ళు ఉండదు లేదు, కానీ టీ కొద్దిగా నీళ్ళు ఉంటేనే మరుగుతుంది, మరి మిక్సింగ్ వస్తుంది మరి.
చూసారు కదా సార్,
సరే, ఇప్పుడు ఇస్తూరి ఆకులు మూత ఇస్తున్నామా?
మన తర్వాత మూత వేయాలి, ఓకేనా? చూసారు కదా సార్,
ఇస్తూరి ఆకులు కూడా మూత వేయచ్చు, అరటి ఆకులు కూడా మూత వేయచ్చు టీ దగ్గర. ఓకే, ఇప్పుడు పొయ్యిలో పెడతాను, తీసేయండి. పొయ్యిలో పెట్టేసి ఒక 20 నిమిషాలకి టీ మరగ పెడతాను. ఓకేనా? వస్తేనే మిక్సింగ్ అయిపోతుంది మరి.
కలిపేస్తాను. మిక్స్ అయిన తర్వాత ఒకసారి పుల్ల పెట్టి ఇలా తిప్పాలి.
పంచదార, టీ పొట్లాలు, శొంఠి మిరియాలు మొత్తం
తిప్పితే దాన్ని బట్టి ఒక 10 నిమిషాల్లో చాయ్ తయారైపోతుంది, బొంగు చాయ్, ఓకేనా?
పంచదార వేసాను, తర్వాత టీ పొట్లాలు వేసాను, వేసేసి ఇప్పుడు ఇస్తూరి ఆకులు మూత పెట్టేసి మరి పెట్టేసాను. అల్లం కూడా వేసాను, అది రుచి వస్తుందని అల్లం కూడా పెట్టేసాను. ఇప్పుడు ప్లేట్లో వంపేసి తర్వాత జల్లెడ ఉంది కదా, టీ జల్లెడ, అది జల్లేసి గలాసులో వంపి తాగచ్చు. టీ భద్రం బాగుంటుంది. బొంగు పాలు కూడా చేయచ్చు, టీ గుండా లేకుండా బొంగు పాలు కూడా చేయచ్చు. ఈ రోజు నుంచి ఇక్కడ సాబ్రాయి జలపాతంలో ఒక 5 నెలలు అయింది బొంగు పాలు, బొంగు టీ స్పెషల్ టీ అని చేస్తున్నాము.
బ్యాంబూ చాయ్, బ్యాంబూ చాయ్ దొరుకుతుంది, చాలా టేస్ట్ అయినది, అమృతంలాగా చాపరాయి.
బొంగు పాలు మరగబెడుతున్నాము.
ఇది ఎంత అమ్ముతారు బొంగు టీ ఒకటి?
ఇప్పుడు తినేసేయండి.
అది ఒక
ఇప్పుడు ఒక 20 రూపాయలు ఒకటి, 20 రూపాయలు టీ అమ్ముతాను సార్.
కప్పు
ఒక కప్పు 20 రూపాయలు టీ అమ్ముతాను బొంగు టీ. ఇది టీ అయిపోతుంది ఇప్పుడు. చూడు మరుగుతున్నారు బొంగులు.
ఇప్పుడు టూరిస్టులు తాగుతున్నారు బాగానే?
తాగుతున్నారు సార్, టూరిస్ట్ బొడు మంది తాగుతారు. ఇది బొంగు chicken సార్, ఇది అర కేజీ 300. బొంగు chicken కూడా చెప్పాలి కదా. ఇది ఆయిల్ లేని ఫుడ్.
నాయన అది తర్వాత చేద్దాంలే, అది వేరే ఐటమ్ చేస్తాం.
మంచి అల్లము, మంచి మిరియాలు అన్ని వేసేసి మరగబెట్టేసి ఇప్పుడు టీ వంపేస్తాను.
మంచిది.
తర్వాత మరిగిపోయిందంటే ప్లేట్లో వంపేసి తర్వాత ఇప్పుడు గలాసులు ఇస్తాను. 20 రూపాయలు గలాసు అమ్ముతున్నాం ఈ బొంగు టీ అయితే.
దాని టేస్ట్ చూడండి, రుచి ఎలా ఉంటుందో.
బొంగు పాలు అంటే 15 రూపాయలకు, 15 కాదు 30 రూపాయలకు వస్తుంది. బొంగు పాలు అయితే 30 రూపాయలు, టీ అయితే 20 రూపాయలు అమ్ముతాను టూరిస్టులు.
లవంగాలు, ఇంకా ఏలకవళ్ళు, దాల్చిన చెక్క మొత్తం వేసి దాంట్లో పోయాలి బాబు, ఓకేనా?
ఏలకపాలు, లవంగాలు, రొట్టి మిరియాలు, అల్లంలు ఇప్పుడు గుండా చేసి అక్కడ పోసేస్తాను నాన్న. అప్పుడు టీ స్పెషల్ టీ మరిగిపోతుంది.
అది తీసినప్పుడు ఆయన వేయాలా?
అంతే.
చూపు చూపు చూపు
ఇది 20 మిరియాలు, మంచి మిరియాలు, అల్లము కలిపేసి ఇప్పుడు టీ మరగబెట్టేసాను కదా, అందులో పోసేస్తాను. ఎంత రుచి ఆడుతుందో అప్పుడు చూడండి.
కదా, అది తీసుకొచ్చాడు అక్కడ పెట్టి అక్కడ కొంచెం మరిగిన తర్వాత ఇవి వేయాలి.
టీ బొంగు టీ అని బొంగు టీ
ఇది మరిగిన తర్వాత వేయాలి, ఓకేనా?
ఇది మరిగిపోయింది బే. ఇప్పుడు వేస్తున్నాం లవంగాలు, తొట్టి మిరియాలు, మంచి మిరియాలు, తర్వాత అల్లము వేస్తున్నాము. చాలా చాలా బాగుంటుంది టీ. మంచి తిని చూడండి, ఒకటి గలాస్ టీ తిని చూడండి. ఒకటి 20 రూపాయలు అండి.
చూసారా సార్?
చూడు, బొంగు పాలు అక్కడ.
అరకు డుంబ్రిగూడ చాపరాయి స్పెషల్ ఇది.
అయిపోయింది బే.
బొంగులో చాయ్.
బొంగు టీ.
కానీ ఇలా పెట్టాలి. ఒక 5 నిమిషాల తర్వాత టీ తయారైపోతుంది. ఓకేనా?
ఒక
5 మినిట్స్.
7, 1, 2, 3, 4, 5. India మొత్తం.
ఓకేనా బాబు, చూసారా? లోని తయారైపోతుంది చాయ్, ఓకేనా?
ఓకే, ఇప్పుడు తయారవుతుంది. ఇప్పుడు 20 నిమిషాలు, 15 నిమిషాలకి చాయ్ అయిపోతుంది. 10 నిమిషాలకి టీ అయిపోతుంది. ఇది బొంగు టీ. ఇప్పుడు ప్లేట్లో వంపేసి తినవచ్చు, గ్లాసులో వంపేసి తినవచ్చు.
బొంగు చాయ్. కాఫీ కూడా చేసుకో.
కాఫీ కూడా చేసుకోవచ్చు. ఓని పాలు కూడా మరగబెట్టవచ్చు. ఈ బొంగులో అన్ని తయారవుతుంది. కూరగాయలు కూడా తయారవుతుంది. బొంగు mutton కూడా అవుతుంది, non veg అవుతుంది, పన్నీర్ బిర్యానీ అవుతుంది, chicken బిర్యానీ అవుతుంది, mutton బిర్యానీ అవుతుంది.
veg, non veg.
అన్ని దానికి ఫుడ్ తేడా ఉండదు.
చాయ్ కూడా.
చాపరాయి జలపాతంలో కార్తీక్ అన్ని ఈ ఆంధ్ర ఒడిశా మొత్తం Famous special item.
Special items.
చాలా మంది ఇక్కడ కోరుకొని కార్తీక్ మాయ బాయ్ బాయ్ అని వస్తారు. బాయ్ బాయ్ అని టాటా కొట్టేసి వెళ్ళిపోతారు. ఫుడ్ తిన్నవాడు ఎవరు కూడా బాగలేదని చెప్పట్లేదు. ఓకేనా? స్పెషాలిటీ బొంగులో అవుతుంది, మరగబెడుతున్నాం. తొట్టి మిరియాలు, అల్లమ్స్, మంచి మిరియాలు కలిపేసి టీ చేస్తున్నాం. ఇప్పుడు తాగి తిని చూడండి. బొంగు చాయ్ స్పెషల్ చాయ్ అంటే బొంగు చాయ్లో చేస్తాను. బొంగుతుంది పాల చాయ్ ఓన్లీ. ఇది ఇస్తూరి ఆకులు మూత పెడతానా?
ఇప్పుడు బొంగు చాయ్ టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు బొంగు చాయ్ టేస్ట్ చేద్దాం.
ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం ఒకసారి.
ఎలాగుంటుందో ఎలాగుంటుందో బొంగు చాయ్ చేస్తాము. కార్తీక్ చేసింది బొంగు చాయ్ ఇది. ఇది ఇంగలేని ఫుడ్ సార్, ఇంగలేని ఫుడ్ ఒరిజినల్. ఇది ఒరిజినల్ టీ, ఇది కార్తీక్ చేసిన టీ ఇది. బొంగు చాయ్, బొంగు పాలు. ఇది 20 రూపాయలు గలాస్. టీ అయితే 20 రూపాయలు, పాలు అయితే 30 రూపాయలు.
పాడేరు నుంచి వచ్చాను సార్. టీ తాగాను, బాగుంది టీ. బొగ్గులో మరగపెట్టారు, పౌడర్ బాగానే ఉంది. 20 రూపాయలు తీసుకున్నాను. సూపర్ టేస్ట్ అయితే బాగా చాలా బాగుంది, చాలా సూపర్ ఉంది.
ఆ టీ అమృతం లాగా ఉంది సార్. 20 రూపాయలకి ఇంత టీ మనకి దొరుకుతుందంటే చాలా అదృష్టం. బొంగు టీ చాలా tasty గా ఉంది.
చాలా బాగుంది. అల్లం బొంగు చాయ్ బాగుంది. డిఫరెంట్ టేస్ట్ ఉంది.
బ్యాంబో చాయ్.
మామూలు టీ 20 రూపాయలు అమ్ముతున్నారు సార్. ఇది బ్యాంబూ టీ అంటే బ్యాంబూ రసం వలన దానికి టేస్ట్ వెరైటీ మారుతుంది సార్. 20 రూపీస్ తాగినా ఎనర్జీ కూడా బాగానే ఉంటుంది సార్. ఎనర్జీ కానీ ఉంటుంది. ఏంటంటే చాలా అమృతం లాగా ఉంటుంది సార్ ఇది టేస్ట్. ఒకసారి చూడండి సార్, టేస్ట్ ఎలా ఉందో.
చాలా tasty గా ఉండే మామూలు టీ 20 రూపీస్ 10 రూపీస్ తీసుకుంటారు. బొంగు కదా, హైలైట్గా ఉంది. ఆరోగ్యానికి ఇది చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. నాకైతే మనం చాలా నచ్చింది.
బ్యాంబూలోని దేనికి ఎంత టేస్ట్ వస్తుందంటే బ్యాంబూ రసం ఉంటుంది దీంట్లో రుచి. దీని రసం అంతా మొత్తం దాంట్లో వెళ్ళి డ్రై అయ్యి బ్యాంబూ బిర్యానీలోని బ్యాంబూ chicken అయినా బ్యాంబూ పనీర్ అయినా దీనిలో రుచి బట్టి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మన టూరిస్టు ఈరోజు వచ్చిన దగ్గర తిన్నారు, బ్యాంబూ బిర్యానీనా బ్యాంబూ పనీర్ చేసుకున్నారు. మా తినేసి మా హైదరాబాద్లో కూడా అంత టేస్ట్ లేదు, ఇక్కడ ఎంత టేస్ట్ ఉంది మాకు అనేసి ఒక 200 1500 మాట్లాడింది, 1700 ఇచ్చి.
ఈ బొంగు పాలు ఉంటారు, బొంగు పాలు పెట్టేసి మరగబెడతాను. ఇక్కడ 20 మిరియాలు వేస్తాను, తర్వాత మంచి మిరియాలు వేస్తాను, తర్వాత బొంగు పాలు వేస్తాను. కొద్దిగా సుఖ నీళ్ళు వేయాల, నీళ్ళు లేకపోతే మరగదు, టీ బొంగు మాడిపోతుంది. ఇప్పుడు పంచదార కూడా వేయాల, తర్వాత టీ పొడ్లు కూడా కొద్దిగా కొంచెం టీ పొడి కూడా వేయాల.
సార్ ఒక ప్యాకెట్ పాల్లోని బ్యాంబూలో వేస్తాము. వేసిన తర్వాత చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఏంటంటే దాంట్లోని ఒక 5 మిరియాలు, ఒక 2 యాలకపళ్ళు, ఒక అల్లం కొద్దిగా వేసుకొని దాంట్లోని బ్యాంబూలో పెట్టి దానికి ఏంటంటే బాగా కలిపేసి బ్యాంబూలో పెట్టాలి. బ్యాంబూలో పెడితే దానిపైన ఏ ఆకులు అది పెట్టినా బాగుంటుంది. దానికి అడ్డాకులు ఉంటాయి, మనకి ఇస్తురాకులు అంటారు కదా సార్, అది పెడితేనే దానికి టేస్ట్ రుచి వస్తుంది సార్. మేము చేసి ఉంచామనుకో సార్ అంత టేస్ట్ ఉండదు సార్. ఆర్డర్ ఇస్తేనే దానికి ఒక 15 నిమిషాల్లోనే తయారవుతుంది సార్.
చాపరాయి దగ్గర బొంగు టీ ఈరోజు మనం టేస్ట్ చేస్తున్నాం.
chicken కావాలమ్మా
చాలా కలర్ చూస్తే చాలా వెరైటీగా ఉంది.
సార్, బొంగు chicken కావాలా?
ఇక్కడికి వచ్చే పర్యాటకులందరూ కూడా దీన్ని ఆస్వాదించవచ్చు.
కాఫీ ఉంది, బొంగు చాయ్ కూడా ఉంది.
తాగి చూద్దాం ఎలా ఉందో.
బొంగు చాయ్, బొంగు చాయ్ అయితే 20 రూపాయలండి.
చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంది. ఈ టేస్టే ఉంది కానీ కొంచెం భిన్నంగా ఉంది.
పాలు అయితే 30 రూపాయలు.
అందరూ కూడా దీన్ని ఆస్వాదించండి. చాపరాయి స్పెషల్ బొంగు టీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.